హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే పప్పు చుక్కకూర అయితే మనం రెడీ చేసుకుందాం. చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకుని చిన్న కప్పుడు పప్పు వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి చుక్కకూర అయితే కాళ్ళతో సహా చిన్న చిన్నగా కట్ చేసుకుని రెండు మూడు సార్లు కడిగి ఈ పప్పులో వేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోండి. సరిపడా వాటర్ ముందుగానే వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి నాలుగైదు విజిల్ రానిస్తే సరిపోతుంది. ఒక కట్ట చుక్కకూర తీసుకున్నాం కదా, చిన్న కప్పుడే పప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పులుపు సరిపోదు. ఒక కట్టకి చిన్న కప్పుడు తీసుకున్నాం కాబట్టి మనకి టమాటా కానీ చింతపండు కానీ వేయనవసరం లేదు, పులుపు కరెక్ట్గా ఉంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. స్టవ్ చిన్న మంట మీద పెట్టి కొంచెం కారం, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకుని కారం పచ్చివాసన పోయేదాకా కాసేపు ఉడికిస్తే సరిపోతుంది. రెండు సెకండ్లు అయితే సరిపోతుంది. పప్పు అయితే ఉడికించేసుకున్నాం కదా. అదే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకోండి. తాలింపుకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి కూడా అందులో వేసుకోండి. తాలింపులో నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పప్పు. ఆయిల్ వీటెక్కాక కొద్దిగా ఎల్లుల్లిపాయ రెక్కలు వేసుకోండి. ఎల్లుల్లిపాయ రెక్కలు కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు పప్పు తాలింపులో వేసేసుకోండి. చాలా కమ్మకమ్మగా పుల్ల పుల్లగా ఉండి పప్పు చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.